సంస్థ కాదు, ప్రభుత్వానికి మాత్రమే సంబంధించింది. ప్రభుత్వంలో NREDCAP అనే ఒక సంస్థ ఉంది. ఆడు తర్వాత APNHAL అనేటువంటి సంస్థ ఉంది. రెండు కలిసి జాయింట్గా సంయుక్తంగా ఏర్పడ్డారు. ఏర్పడి మన ప్రాంతంలో సోలార్ ప్రాజెక్టు కొరకు భూముల సేకరణకు సిద్ధమయ్యారు. ప్రైవేట్ పూర్వ పట్టా భూములు, డి పట్టా భూములు, గవర్నమెంట్ భూములు ఈ సోలార్ ప్రాజెక్టు కోసం తీసుకోవడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే మూడో వ్యక్తి ప్రమేయం ఉండదు, దళారీలు ఉండరు. డైరెక్ట్గా ప్రభుత్వమే ప్రజలతో, గ్రామ పెద్దల సహకారంతో మాట్లాడడం జరుగుతుంది. ముప్పై సంవత్సరాల కాలం పాటు లీజ్ రిజిస్ట్రేషన్ ఇవ్వడం జరుగుతుంది, మీరు ఇవ్వాలి. అటు తర్వాత ప్రతి ఎకరాకు ఎలాంటి భూమి అయినా సరే, పంట పండేదైనా సరే మీరు ఇస్తే, పంట పండందైనా సరే ఎకరాకు ముప్పై ఒక్క వేల రూపాయలు ప్రభుత్వం శాంక్షన్ చేస్తుంది. అందులో వెయ్యి రూపాయల వరకు అడ్మినిస్ట్రేటివ్ ఛార్జెస్, పరిపాలన సంబంధమైన ఖర్చుల కోసం ప్రభుత్వ నోడల్ ఏజెన్సీకి వెళ్తుంది. నికరంగా రైతుకు సంవత్సరానికి ఎకరాకు ముప్పై వేల రూపాయలు వస్తుంది. ఏ రైతు వద్ద నుండి కూడా బలవంతంగా భూమిని తీసుకోవడం అంటూ జరగదు. ఇష్టం లేకపోతే నేను ఇవ్వను అంటే అటువంటి రైతు దగ్గరికి వెళ్ళి ప్రలోభ పెట్టడం కానీ, భయపెట్టడం కానీ, బలవంతం చేయడం కానీ చెయ్యరు. ఇష్టపూర్వకంగా, పూర్తిగా, మనస్ఫూర్తిగా సోలార్ ప్రాజెక్టు కోసం నేను భూములు ఇస్తున్నాను అంటే తప్ప తీసుకోవడం జరగదు.